వీరబ్రహ్మణి జయ వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై జై వీరబ్రహ్మ జై అచలానంద స్వామి జై. నా పేరు ఈశ్వరారెడ్డి, బ్రహ్మంగారి మఠం. ఇంతవరకు VIRAT V B S అనే ఛానల్ ద్వారా అనేక ఆధ్యాత్మిక కార్యక్రమాలు మీకు అందజేస్తున్నాను. అలాగే జగద్గురు శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి కాలజ్ఞానము, అలాగే వారి బోధనలు, తత్వాలు ఇలా ఎన్నో అందించాం. అయితే ఈరోజు మనకు ఒక చిన్న నీతి కథ. అంటే ఒక గృహంలో అత్తాకోడళ్ళు ఎలా కలిసిమెలిసి ఉండటం వల్ల ఆ కుటుంబం ఎంత అభివృద్ధికి వస్తుంది అనేటువంటిది ఈ కథ ద్వారా మనము తెలుసుకోవచ్చు. ఒక పట్టణంలో ఒక వర్తకుడు ఉన్నాడు, మంచి ధనవంతుడు. ఆయనకు ఏడుగురు కొడుకులు, ఆరు మందికి వివాహం అయిపోయింది, ఆరు మంది కోడళ్ళు ఉన్నారు. పెద్ద బహుకుటుంబం, అందరు కలిసిమెలిసి ఉన్నారు కాబట్టి ఆ ఇంట్లో పని మనుషులకు కొదవలేదు. అంటే వంట మనుషులు ఉంటారు, పరిచారికలు ఉంటారు, మిగతా రకరకాలుగా. ఈ కోడళ్ళకు పని ఏమంటూ ఉండదన్నమాట. కేవలము వారి భర్తలకు, అత్తకు, మామకు ఆ వంట మనుషులు తయారు చేసినటువంటి పదార్థాలను భోజనానికి సిద్ధం చేయటం వరకే. ఇలా అన్యోన్యంగా కాపురాలు జరిగేటప్పుడు ఈ ఏడవ కుమారునికి కూడా ఒక మంచి కుటుంబం నుంచి ఒక కన్యను తెచ్చి వివాహం చేస్తారు. ఇది కొంత పల్లెటూరు అయినా కూడా వారి తల్లిదండ్రుల నుంచి మంచి సంస్కారం కలిగినటువంటి వ్యక్తి ఆమె, చిన్న కోడలు. అన్ని పనులలో ఆరితేరింది. ఆమె అత్తగారింటికి వచ్చిన తర్వాత చూసింది వాతావరణం. ఇక్కడ తనంటూ చేయవలసిన పనులు ఏమీ లేవు. ఐదు ఆరు మంది కోడ తోటి కోడలు ఉన్నా కూడా వారికి కూడా ఏం పని లేదు. కాకపోతే ఇలా ఊరికి కూర్చొని తినటం వలన ప్రయోజనం లేదని చెప్పని ఆమె ఏం చేసింది, తన బావగారి కోసం, తన భర్త కోసం, అత్తామామల కోసం ఓ మంచి రుచికరమైనటువంటి పదార్థాలు వండి వడ్డిస్తే బాగుంటుంది కదా అనుకొని ఆ వంట పనికి ఈమె పూనుకున్నది. వంట పరిచారికలు ఉంటారు కదా, అమ్మగారు మీరెందుకంటే లేదు లేదు, నా చేతులతో స్వయంగా వంట చేసి వడ్డిస్తే నాకు తృప్తిగా ఉంటుంది, మీరు పక్కన ఉండండి అని చెప్పని వంట తయారు చేసింది. సరే, భోజనశాలలో అందరూ కలిసి భోంచేసేటప్పుడు ఆ రోజు ఈ కూరలలో చాలా అతి రుచికరంగా కనిపించాయి మిగతా వాళ్ళు రోజు తినేదానికంటే కూడా. కారణమేమి, ఇప్పుడు కోడలు చేసింది, రోజు వంట వాళ్ళు చేసేటప్పుడు అంటే ఏమిటి తేడా గమనించినటువంటి వాళ్ళు అడిగారు, ఈరోజు చాలా రుచికరంగా ఉన్నాయి వంటలన్నీ ఏమిటంటే, అప్పుడు ఆ పరిచారికలు వాళ్ళు చెప్తారు, స్వామి మన చిన్న కోడలు గారు ఈరోజు వంట ఇంట్లో వచ్చి ఆమె స్వయంగా ఈ వంటలన్నీ చేసింది అని చెప్పని. ఓహో, చాలా చాలా అద్భుతంగా ఉంది అనుకునేది. అప్పుడు అత్త అడిగిందంట, ఏమ్మా వంట వాళ్ళు ఉన్నారు కదా, మనం ఎందుకు వంట చేయాలి, మనకేం పని? లేదత్తమ్మా, మన భర్తలకు మనం వంట చేసి రుచికరంగా పెట్టడం వలన మనకు పుణ్యం వస్తుంది, వారికి సేవ చేసినట్లు కదా, అందుకోసం ఆ పుణ్యం కోసం నేను చేస్తా ఉన్న శ్రమేం కాదు, నాకు అన్ని చేతనవుతుంది అని చెప్పానట. అరే ఇంత చిన్నదానివి నువ్వే పుణ్యం చేసుకోవాలని చెప్పని భర్తల కోసం వంట చేస్తే ఇంకా మేము ముసలి వాళ్ళమైనాము, మేము కాక అంత ఇంత పుణ్యం చేసుకోవాలి కదా, కాబట్టి భర్తకు వంట చేసి పెట్టి ఇంత పుణ్యం వస్తుంది అంటుంది కాబట్టి నేను కూడా వంట చేయాలని చెప్పని మళ్ళీ రోజు ఈ చిన్న కోడలు వంట రూమ్లోకి పోతేనే అత్తగారు కూడా వంట చేయడానికి బయలుదేరారు. ఏమత్తమ్మా మీరు ఎందుకు పక్కంటే, లేదమ్మా నేను కూడా కొంత పుణ్యం సంపాదించుకుంటే మా మా ఆయనకు కూడా వండి పెడతామని చెప్పింది. ఈ మిగతా ఐదు మంది ఆరు మంది కోడళ్ళందరూ చూశారు, చిన్న కోడలు వంట చేస్తుంది, అత్తగారు వంట చేస్తుంది వంట రూమ్లో పోయి. అయ్యో మన ఊరికి కూర్చుంటే ఎవరైనా చూస్తే బాగుండదు కదా అని చెప్పని వీళ్ళు కూడా ఏం చేశారు, మన మన భర్తల కోసం మనం కూడా వంట చేసి పెట్టి అందరిని మెప్పిస్తే బాగుంటుంది కదా అని చెప్పని ఇక వాళ్ళు కూడా ఆ వంట రూమ్లోకి వెళ్ళి తలా చేసి ఒకరు కూరగాయలు తరిగితే, ఒకరు తిరగమాత వేస్తే, ఒకరు అన్నం వండితే, ఇంకొకరు ఇట్లా ఒకరికొకరు సహకరిస్తూ ప్రతిరోజు ఈ గృహిణులందరూ అందరూ కూడా కలిసి శుభ్రమైన వంట చేయటము చేస్తున్నారు. ఈ చిన్నమ్మ చిన్న కోడలు ఏమైంది, ఇప్పుడు వీళ్ళందరూ ఐదు మంది ఆరు మంది వచ్చేటప్పటికి ఈమెకు పని తగ్గిపోయింది, వంట పని. అయ్యో నాకు వంట పని తగ్గిపోయింది, అందరం కలిసి పని చేద్దాం అనుకుంటే అలా కాకుండా వంతుల వారీగా వేసుకుందాము అంటే వారానికి ఒక్కరోజు ఈమెకు వస్తుంది వంట చేసే పని, ఇంకా మిగతా ఐదు రోజులు ఖాళీగా ఉండాల్సింది వస్తుంది కదా అని చెప్పి అలా కాదని నాకు ఈ వంట పని కాకుండా ఇంకేదైనా చేస్తే బాగుంటుంది అని చెప్పని ఆలోచించింది ఆ అమ్మాయి. సరే, ఈ మిగతా వాళ్ళందరూ వంట చేస్తుంటే ఈ చిన్న కోడలు ఏం చేసింది, రొట్టె చేయడానికి పిండి కావాలి కదా, జొన్నలు కానీ రాగులు కానీ ఇవన్నీ అవన్నీ విసరాయి వేసుకొని గోధుమలు కానీ ఏవైనా కానీ పిండి రుబ్బడానికి విసరాయి దగ్గర మొదలుపెట్టింది. అది చూశారు, ఏంటమ్మాయి పని వాళ్ళు ఉంటారు కదా, పిండి రుబ్బడం ఎందుకు, అందులో మిషన్లు గ్రైండర్లు ఉన్నాయి కదా మన దగ్గర, హాయిగా పని మనిషిని పంపిస్తే వాడు పిండి వేసుకొని వస్తాడు అని చెప్పి చెప్పారంట. అత్తమ్మా మిషన్లలో పిండి వేస్తే దానికి బాగా వేడెక్కుతుంది, ఆ పిండి వేడెక్కినందువలన పిండి మెత్తగా ఉండదు. మనము చపాతీ చేసినా రొట్టె చేసినా మనము విసరడం వల్ల ఏమవుతుందంటే మెల్లగా చల్లగా ఉంటుంది పిండి, రుచికరంగా ఉంటుంది, మెత్తగా ఉంటుంది. కాబట్టి మన భర్తలకు చేసేటువంటి రొట్టెలు నాణ్యంగా ఉండాలి కదా, మెత్తగా ఉండాలా, రుచికరంగా ఉండాలా. కాబట్టి ఈ పిండి రోజు నేను విసురుతాను ఆ రొట్టెలు చేసేదానికి అన్నట్ట. అయ్యో దీనివల్ల కూడా ఏమిటి నీకు వచ్చేది అంటే, ఏం లేదు, ఊరికి కూర్చుండబట్టే విసురుతాం కదా, కొంత శక్తి ఈ దీని మీద పడుతుంది. ఆ శక్తి ఉపయోగించటం వల్ల మనకు ఆరోగ్యం బాగుంటుంది, ఆకలి అవుతుంది, బాగా నిద్ర పడుతుంది. కాబట్టి అది మంచిదే కదా, శరీరం ఆరోగ్యంగా ఉంటాం. అప్పుడు మనం ఏం డాక్టర్ల దగ్గర కూడా పోవాల్సిన పని లేదు. ఇలా చెప్పిందట. అరే రే ఇదేందో బాగానే ఉంది, శరీరానికి వ్యాయామం అయితే మాకు మంచిదే కదా అని చెప్పని మళ్ళీ రోజు అత్తమ్మగారు కూడా పిండి రుబ్బడానికి విసరడానికి తయారయ్యారన్నమాట. ఓ మిగతా కోడలు చూశారు, వీళ్ళు రుబ్బుతాడు మనం ఎందుకు చేయకూడదు అని చెప్పిన వాళ్ళు కూడా పిండి విసరడానికి తయారయ్యారు. ఇట్లా ఎప్పుడైతే ఈ పనికి మొదలు పెట్టినారో ఇక మళ్ళీ చిన్న మళ్ళీ ఏమైంది, ఇక్కడ కూడా వంతులైంది వంట రూమ్లో మాదిరి. వారానికి ఒకరోజు ఒకరోజు ఒక్కొక్కరు విసుద్దాము అని చెప్పని. సరే అయిన తర్వాత మళ్ళీ ఏమైంది, అయ్యో నాకు పని తగ్గిపోయింది కదా, ఇంకేదైనా పని చేస్తే బాగుండు అని చెప్పని మళ్ళీ చిన్నమ్మ ఏం చేసింది అనుకున్నది. ఓహో, ఆహారం కంటే కూడా నీరు చాలా ముఖ్యమైనది కదా, కాబట్టి మనం ఆ చేతబావిలో నుంచి నీళ్లు నింపి పెడితే తొట్లకు బకెట్లకందు బాగా ఎక్కువ తాగడానికి, స్నానం చేయడానికి, చెట్లకు అన్నిటికీ ఉపయోగపడుతుంది కదా అని చెప్పని ఆ పని వాళ్ళు రాకముందే తెల్లవారుజామున లేచి ఆ చేదబావి దగ్గర నీళ్లు తోడి అన్నిటికు నింపి పెట్టింది. తెల్లవారేటప్పటికి పని మనిషి వచ్చాడు నీళ్లు పోసేదానికి. చూస్తే గంగాళాలన్నీ నిండుగా ఉన్నాయి, ఎక్కడ ఖాళీ లేవు అనమాట. అప్పుడు అడిగింది, ఏంటి అమ్మాయి గారు ఇట్లా చేశారని. ఏముందయ్యా, ఎంతో పుణ్యం కదా, మంచినీళ్ళు ఇవ్వడం చాలా మంచిది, అందులో రోజులో ఎక్కువగా ఉపయోగించేటువంటిది నీరు స్నానానికి ఉపయోగిస్తారు కాబట్టి అదొక పుణ్యము నీళ్ళు ఇవ్వటం కూడా. కాబట్టి మీరేం అవసరం లేదు అని నేను రోజు నీళ్ళు తోడిపోస్తాను అని చెప్పానట. అమ్మాయి గారు మీరే మీ పనులు చేసుకుంటే ఇంకా మాకు ఇక్కడ ఇంట్లో ఏం పని ఉంటుంది అమ్మగారు, ఆ వలన మమ్మల్ని పనిలో నుంచి తీసేసేటువంటి ప్రమాదం ఉంది కదా అని. ఆ ఏమైనా మా ఇంట్లో పనులు నేనే చేసుకోవాలా. ఇది చూసింది అత్తగారు. మళ్ళీ ఆమె కూడా నీళ్ళు తోడడానికి రెడీ అయింది. వారితో పాటు ఆరు మంది కోడళ్ళు కూడా ఆ రోజు వంతులు వేసుకొని మళ్ళీ నీళ్ళు తోడడానికి తయారయ్యారు. సరే, ఇలా కలిసిమెలిసి అందరూ వంట చేయడము, పిండి విసరటము, నీళ్ళు తోడటము. ఇంకా ఇక్కడ ముగ్గురికి వంట వాళ్ళకు పని పని లేదు, తర్వాత పిండి విసరడానికి మనిషి పని లేదు, నీళ్ళు తోడడానికి పని లేకుండా పోయిందనమాట. వీళ్ళే చేసుకుంటున్నారు. అయిపోయింది కదా. తర్వాత ఏం చేసింది, ఈ పని కూడా కాదు ఇంకొక పని ఏదైనా చేయాలా అని చెప్పి అనుకున్నది. అనుకొని వీళ్ళందరూ భోజనాలు అవుతుందా, తినిన తర్వాత వీటిలో పాత్రలు ఉంటాయి కదా, ప్లేట్లు కానీ చెంబులు, గ్లాసులు, తర్వాత వంట వండినటువంటి పాత్రలు, ఇవన్నీ తీసుకెళ్ళి బాగా శుభ్రం చేయడానికి అంట్లు తోమడం మొదలుపెట్టింది అనమాట చిన్న కోడలు.
అంటూనే అది చూసింది అత్తగారు, ఏంటి నువ్వు ఈ పని చేస్తున్నావు, అంట్లు తోముతున్నావు, మనం తిన్నటువంటి పని మనిషి ఉంది కదా, వాళ్ళు తోముతారు కదా, అంట్లు తోముతారు కదా అంటే, లేదు లేదు అత్తమ్మ, మనము శుభ్రంగా పెట్టుకోవటము మన ఇది, వాళ్ళు ఏదేదో తోముతారు ఆడ విడిపోతారు, ఎట్లా ఉంటారో ఏం కథో, శుచిగా రుచిగా ఉండాలంటే కూడా పరిశుభ్రత కూడా పాటించాలి, కాబట్టి నేను ఈ పని చేసుకున్నాను. ఓహో అని చెప్పని అత్తగారు మళ్ళీ కోడళ్ళు మిగతా వాళ్ళు కూడా మళ్ళీ రోజు నుంచి ఈ విస్తరలు ఎత్తటము, ప్లేట్ తీయడము, కడగటము మళ్ళా మొదలుపెట్టారు. మళ్ళీ వంతులైన ఇక్కడ కూడా ఇక్కడ కూడా ఆ పని మనిషి కూడా తొలగించడానికి వచ్చిందనమాట. ఇంకా తర్వాత ఏం పని ఉంది అని చెప్పి అనుకున్నారు. అయితే ఈలోగా ఈ పని మనుషులందరూ ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఎప్పుడైతే తెలియపోయిందో ఈ ఇంట్లో వాళ్ళకి ఇచ్చేటువంటి జీతాలన్నీ మిగిలిపోయి ధనం బాగా పెరిగిపోయింది అనమాట ఇంట్లో. కాబట్టి ఇది చిన్న కోడల వలన, చిన్న కోడలు వచ్చినప్పటి నుంచి మన ఇంట్లో ఆదాయం పెరిగిపోయింది కదా అని చెప్పని ఈ యజమాని ఏం చేశాడు, ఆమెకు బహూకరణగా కొన్ని నగలు ఇచ్చాడంట. చాలా మంచి పని చేసావమ్మా, అందరూ ఇప్పుడు ఆరోగ్యంగా ఉన్నారు, బాగా పనిచేస్తున్నారు, కలిసిమెలిసి ఉన్నారు, ఒకరికొకరు కొట్లాడుకోవటం లేదు, ఆనందంగా మన సంసారం ఉందని ఆ చిన్న అమ్మాయికి నగలు ఇచ్చారు. ఈ అమ్మాయి ఏం చేసింది, కొత్తగా పెళ్ళి వచ్చింది కదా, అంతకుముందు పెద్ద ఆడబిడ్డ తోడుకోడలు ఉంటుంది కదా, వారి దగ్గర పోయి ఆ నగలు ఇచ్చిందంట. ఏంటి చెల్లెమ్మ నాకు ఇస్తున్నావు అంటే, మామగారు నాకు బహుమానంగా ఇచ్చారు, నాకేం పిల్లలు లేరు కదా ఇంకా, ఇప్పుడు మీరైతే మీ పిల్లలు చదువుకుంటున్నారు, రేపు తొందరగా పెద్ద అయితే వాళ్ళకి అవసరం వస్తుంది పెళ్ళిళ్ళకందు, కాబట్టి అప్పటిగా చూసుకోవచ్చులేమని చెప్పి వాళ్ళకి ప్రేమగా ఇచ్చిందంట. అంటే ఓహో, తన వస్తువులు ఇతరులకు ఇవ్వటంలో కూడా ఎంత ఆనందం ఉంది అనుకుని ఒకరికొకరు ఈ వస్తువులు అక్కాచెల్లెలు పంచుకోవటం, తన కుండీలు ఇతరులకు పెట్టడం వల్ల అట్లా కలిసి ఒకరికొకరు నిలివినట. అయితే వస్తువులు ఇవ్వటంలో కూడా ఆనందం కలిగింది. సరే, అయిపోయిన తర్వాత ఇంకా పుణ్యం ఎట్లా సంపాదించుకోవాలి అనుకున్నట. ఈ డబ్బు డబ్బు ఎప్పుడైతే బాగా మిగిలిందో, అందరికీ వాటాలు పెరిగిందో, అప్పుడు ఏమనుకున్నది, ఇంకా మిగతా ఎవరైనా పేదలు సాదలు ఉంటే చుట్టుపక్కల వాళ్ళు వాళ్ళకి వీళ్ళకు ఏదైనా పంచలో చీరలో ఏదైనా సహాయం చేస్తే బాగుంటుందని చెప్పి ఈ చిన్న కోడలు ఏం చేసింది, ప్రతి శుక్రవారం లేదా ఆదివారం ఏదో ఒక రోజున ఆ చుట్టుపక్కల వాళ్ళందరినీ పిలిచి దానం చేసేదట, వస్త్రదానము. ఏమి అలా చేయటం వలన ఏంటి పుణ్యం కలుగుతుంది, ప్రతిదానికి కూడా పుణ్యం వస్తుంది అని చెప్పినటువంటి భావంతో ఈమె వస్త్రదానం చేయడానికి మొదలుపెట్టిన ముసలాళ్ళకు పక్కింటి వాళ్ళకు. ఓహో, కోడలు చేస్తే ఎట్లా, మేము కూడా చేయాలి కదా అని చెప్పని వీళ్ళు కూడా అట్లా ఆ ఇతరులకు సహాయం చేయటంలో ఈ చిన్న కోడలతో పాటు పోటీపడి వీళ్ళు కూడా చేశారు. ఇట్లా చిన్న కోడలు ఎప్పుడైతే వచ్చిందో, మంచిగా మసులుకున్నదో ఆ ఇంట్లో, మిగతా అందరికీ కూడా పని చేయటము, ఇతరులకు సహాయపడటము, తన వంతు తను ఈ ఆరోగ్యంగా ఉండటము, ఇంటికి ఆదాయం పెరిగించటము ఇట్లా ఉంటుందంట. ఈ కాలంలో ఇలాంటి మహాతల్లులు మనకు కోడలుగా వస్తే చాలా ఆనందంగా ఉంటుంది కదా. కాబట్టి ఇరుగు పొరుగు వారి మీద కూడా ఈ దృష్టి పడుతుంది ఆటోమేటిక్, వాళ్ళు ఇంట్లో ఇట్లా చేస్తున్నారు, మన ఇంట్లో మనం ఎందుకు చేసుకోకూడదు అని చెప్పి. కాబట్టి ఇలాంటి కోడళ్ళ వలన ఈ కాపురాలు చక్కగా నిలబడాలని, ఇలా మన ఇంట్లో వచ్చేటువంటి కోడళ్ళు కానీ మన కూతుర్లు కానీ ఇతరుల దగ్గర కూడా అన్ని పనులు చేసి అత్తమామల యొక్క అనుజ్ఞతో వారి ఆశీర్వాదాలు పొందాలని కోరుకుంటూ స్త్రీ మహాతల్లులందరూ కూడా సంయమనంతో తమ ఇంటిలో ఆరోగ్యకరమైనటువంటి వాతావరణంతో ఇలాంటి మంచి పనులకు మీరందరూ తోడుగా ఉండాలని, సహకరించాలని ప్రార్థిస్తూ ఓం నమో వీరబ్రహ్మణే. ఈ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ Virat V B S share చేయండి, లైక్ చేయండి. ఓం నమో వీరబ్రహ్మణే.